ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శివశక్తి నుండి సాయి శక్తి, శ్రీమతి సవితా సతీష్ అన్నయ్య గారి పుస్తక పఠనం తరువాయి భాగం అండి. శివంలో సాయీశ్వరుడు నివసించే ప్రదేశం. రెండు వేల నాలుగవ సంవత్సరము సెప్టెంబర్ పదహారవ తేదీ నా జీవితంలో ఎంతో అదృష్టకరమైన రోజులలో ఒకటి. నేను ఉదయం నిద్ర లేచినప్పుడు అది అంత గొప్ప రోజు కాబోతున్నదని నాకు తెలియదు. ఏమాత్రం అనుకోకుండా బాబా ఎటువంటి సంఘటనలు కల్పిస్తారంటే మనము మాటలు రాక మూగపోతాము. ఇంతకు నాలుగు రోజుల ముందు అంటే సెప్టెంబర్ పన్నెండవ తేదీన మా చిన్నబ్బాయి ఆరోగ్యం బాగా లేనందువలన బాబా దర్శనం కోసం శివంకి వెళ్ళాను. మా చిన్నబ్బాయికి కిడ్నీలో రాయి ఏర్పడింది, రక్తం గడ్డకట్టింది. ఎన్నో విధములైన చికిత్సలు చేశారు, కానీ వ్యాధి నయం కాలేదు. వాడి బాధ చూడటం చాలా కష్టంగా ఉన్నది. పద్దెనిమిదవ తేదీ అతను రవీంద్ర భారతిలో వేదికపై ఒక ప్రదర్శన ఇవ్వవలసి ఉన్నది. దానికోసం అతను ప్రాక్టీస్ క్లాసులకు వెళ్ళటం చాలా ముఖ్యం. అలా జరగాలంటే అతనికి బాబా ఆశీస్సులు లభించాలి. బాబా మాత్రమే అతనిని ఈ బాధ నుంచి బయటపడవేయగలరు. బాబా పెద్ద చిత్రపటం ముందు మోకాళ్లపై వంగి నమస్కారం చేసి హృదయపూర్వకంగా ప్రార్థించాను. ఆ రోజు నేను ఎంత ప్రయత్నించినప్పటికీ భజనలో పాల్గొనటం సాధ్యం కాలేదు. ఎందుకంటే సంతోష్ కోసం నేను త్వరగా ఇంటికి చేరుకోవలసి ఉన్నది. అక్కడ శివంలో చురుకుగా సేవా కార్యక్రమాలలో పాల్గొనే శ్రీ పట్టాభి గారిని దర్శనం నుంచి బయటకు వస్తున్నప్పుడు కలవడం జరిగింది. పదహారవ తేదీ గురువారం నాడు ఉదయంకి శివంకి వచ్చేయండి అని చెప్పేసి ఆయన తన త్రోవన తాను వెళ్ళిపోయారు. గురువారం ఉదయం ఇంటి పనులు త్వర త్వరగా ముగించుకొని శివంకి బయలుదేరాను. బాబా ఫోటోని దర్శించుకున్న తర్వాత నేను బయట ప్రశాంతంగా కూర్చున్నాను, మౌనంగా. నాకు ఆహ్లాదకరమైన ఆశ్చర్యాన్ని కలుగచేస్తూ అక్కడ నేను అంకుల్ కుమార్తె రాణితాయిని, ఆమె భర్తని, వారి చిన్న కుమార్తె రాజశ్రీని, ఆమె అత్తగారిని కలుసుకున్నాను. అవతల వైపు నుంచి పట్టాభి వచ్చి మమ్మల్ని కొంచెం ముందుకు తీసుకువెళ్లారు. హైదరాబాదు శివంకి వచ్చినప్పుడల్లా బాబా వారు నివాసం ఉండే గదికి తీసుకొని వెళ్ళారు. మా అందరికీ చాలా ఆనందంగానూ చాలా కుతూహలంగానూ ఉన్నది. బాబా గదిలోనికి వెళ్ళినప్పుడు నాకు కలలో బాబా పుట్టపర్తిలోని మాంగళూరు టైల్స్లో ఉన్న ఇంటిని చూపించటం జ్ఞాపకం వచ్చింది. బాబా గది ఎంతో పవిత్రంగా ప్రశాంతంగా ఉన్నది. ఆయన భౌతికంగా పర్తిలో ఉన్నప్పటికీ ఇక్కడి గాలిలో కూడా బాబా వారి ఉనికి తెలియజేయవస్తున్నది. అందువల్లనే హిందీలో ఒక మాట అంటూ ఉంటారు, ఖణ్ ఖణ మే భగవాన్ అని. ప్రతి కణంలోనూ భగవాన్ ఉంటాడు. ఆ గది ఎంతో నిరాడంబరంగా పరిశుభ్రంగా ఉన్నది. అంతరంగిక గదిలో ఒక మంచము, కుర్చీ, ఒక అద్దము ఉన్నాయి. వ్రాతబల్ల ఒకటి, ఒక కుర్చీ, ఒక భోజనాల బల్ల ఉన్నాయి. షిరిడీ సాయి ఫోటో ఒకటి, హనుమంతుడి విగ్రహం ఒకటి అక్కడ ఉన్నాయి. ఈ కలియుగంలో కూడా హనుమాన్జీ శ్రీరాముని అవతారమైన శ్రీ సాయిరాముణ్ణి ఇరవై నాలుగు గంటలు సేవించటం కోసం అక్కడే ఉన్నారా అని నాకు మనసులో అనిపించింది. నేలపై ఒక తివాచీ పరిచి ఉన్నది. అక్కడ ఉన్న ఫర్నిచర్ అంతా కొయ్యతో చేసినదే. ఆ గది నిరాడంబరత్వాన్ని చూసి నాకు కన్నులలో నీరు వచ్చింది. ముల్లోకాలకు అధిపతి, అత్యంత శక్తివంతుడు, భక్తుని కోసం బంగారు కొండనైనా సృష్టించగల పరమాత్మ తాను మాత్రం చాలా నిరాడంబరంగా జీవిస్తారు. నిజంగా నేను బాబా వారి రుణం ఎలా తీర్చుకోగలను? ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పుట్టపర్తి వెళ్ళి వస్తూ ఉన్నాను. ఈసారి నేను వెళ్ళలేకపోవటం వలన దయామయుడైన బాబా తన నివాసానికే పిలిపించుకొని నన్ను ఆశీర్వదించారు. మా చిన్న చెల్లెలు కీర్తి నందోడే ధూలేలోని బాల వికాస్ కమిటీకి హెడ్గా ఉన్నది. ఆమె చాలా చిన్న వయసులో ఉండగా ఆమె భర్త చనిపోయాడు. అప్పటికి ఆమె పిల్లలు మరీ చిన్నవాళ్ళు. అతని మరణం మాకు చాలా పెద్ద దెబ్బ. మా పుట్టిల్లు షోలాపూర్లో ఉండటం వలన మేము ముగ్గురం అక్కా చెల్లెలం వేరే వేరే ఊళ్ళలో ఉండటం వలన మేము ఆమెకి చేయగలిగినంత సహాయము చేయలేకపోయాము. ఆమెకి ఇంత భయంకరమైన కష్టం కలిగినప్పుడు నేను చాలా దూరంగా ఉన్నాను. ఆమెను ఏ విధంగా ఓదార్చాలో కూడా నాకు అర్థం కాలేదు. ఆమెకి బాబా ఫోటో ఒకటి ఇచ్చి, బాబా మాత్రమే నిన్ను కాపాడగలరు, తోడు నీడగా ఉండగలరు అని చెప్పాను. మేము ముగ్గురం చిన్నతనం నుంచి బాబా భక్తులమే. ఆమెను ఓదార్చటం కోసం బాబా గురించే ఎక్కువగా మాట్లాడుకున్నాము. నిజంగా బాబాయే ఆమెని కాపాడారు. ఆమె చాలా నిదానంగా క్రమక్రమంగా ఆ దారుణమైన దుఃఖము నుండి బయటపడుతూ వచ్చింది. బాబా దయ వలన బాబా వారి సేవా కార్యక్రమాలలో పాల్గొని ఆమె మెల్లగా మామూలు మనిషి కాగలిగింది. అంకుల్ చనిపోయే ముందు ఆమెకి ఒక ఉత్తరం రాశారు. దానిని నేను ఆమెకు పంపించాను. తన మాటలతో ఆ ఉత్తరం ద్వారా ఆమెకి ఓదార్పును కలిగించటమే కాకుండా ఆమెకు మార్గమును కూడా అంకుల్ ఉపదేశించారు. ధూలేలోని సాయి భక్తులు ఆమెకి అప్పుడు ఎప్పుడూ కూడా తోడుగా ఉన్నారు. ప్రతి క్షణం బాబా తనకు తోడుగా ఉన్నారన్న విషయం ఆమె గుర్తించగలిగింది. ధూలేలో సాయి భక్తులు కొత్త కొత్త చిన్న పెద్ద కార్యక్రమాలను చేపట్టి చక్కగా విజయవంతంగా నడిపించగలుగుతున్నారు. ఇంటి పనులు, బాధ్యతలు నిర్వహిస్తూ సాయి సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఆమె ఎంతో కష్టపడి పనిచేస్తున్నది. ఆమెకు కావలసిన బలాన్ని, శక్తిని బాబాయే ఆమెకి ప్రసాదిస్తున్నారు. ఆమె పిల్లలు కూడా సాయి కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ ఉంటారు. వాళ్ళకి కూడా చక్కగా కావలసినటువంటి ఆధ్యాత్మిక వాతావరణం లభిస్తూ ఉన్నది. బాబా కీర్తి పైన, ఆమె పిల్లలపైన తన అనుగ్రహాన్ని, ఆశీస్సులను వర్షించారు. ఆమె కుమార్తెకి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పాదనమస్కారాన్ని అనుగ్రహించారు. రెండు వేల రెండు జూలై ఇరవైవ తేదీన కీర్తి కుమారుల తలపైన చేతులు ఉంచి వారిని ఆశీర్వదించారు. రెండు వేల నాలుగు ఫిబ్రవరి ఒకటవ తేదీన బాబా కీర్తికి ఇంటర్వ్యూ ఇచ్చి వాళ్ళ ఇంటికి తప్పక వస్తాను అని చెప్పారు. రెండుసార్లు పాదనమస్కారం ఇచ్చి ఆమె తలపై తన చేతిని ఉంచి రెండుసార్లు ఆశీర్వదించారు. తానే స్వయంగా ఎనిమిది విభూతి పొట్లాలను ఆమెకి ఇచ్చారు. ఈ విధంగా సాయిమాత కీర్తిని, ఆమె పిల్లలను తన ప్రేమ నీడలోకి తీసుకొని అనుగ్రహం వర్షించింది. బాల వికాస్ కార్యక్రమాలలో పాల్గొంటూ సాయి సాహిత్యాన్ని చదువుతూ, వ్రాస్తూ ఆమె చాలా గాఢంగా సాయి సాహిత్యాన్ని అధ్యయనం చేసింది. నేను కూడా ఆమె నుంచి కొంత సమాచారాన్ని పొందుతూ ఉంటాను. బాల వికాస్ కోసం ఎప్పటికప్పుడు ఆమె కొత్త సమాచారాన్ని సంపాదిస్తూ ఉంటుంది. కలియుగ తీర్థక్షేత్రాలు పుస్తకం రచించిన శ్రీమతి సరళాతాయి జోషితో రెండు మూడు సార్లు కీర్తి మాట్లాడింది. శ్రీమతి సరళాతాయి జోషి స్వప్న స్మృతికి కణ ఔర్ క్షణ్ అనే మరొక పుస్తకాన్ని కూడా హిందీలో వ్రాశారు. ఆమె కూడా చాలా విలువైన సమాచారాన్ని కీర్తికి అందిస్తూ ఉండేది. నేను కూడా ఆమెను కలిస్తే బాగుంటుందని కీర్తి నన్ను రెండు మూడు సార్లు ఫోన్ చేసి తన దగ్గరికి రమ్మని పిలిచింది. కానీ నేను ఒంటరిగా పూనా వెళ్ళటం సాధ్యం కాలేదు. ఒక రోజున అమ్మ షోలాపూర్ నుంచి ఫోన్ చేసి నన్ను రమ్మని చెప్పింది. నిరాశతో కూడిన గొంతు విని నాకు చాలా బాధగా, అస్థిమితంగా అనిపించింది. అందువల్ల నేను వెంటనే షోలాపూర్ బయలుదేరి వెళ్ళాను. సరళాతాయిని కలవటం గురించి కీర్తితో ఫోనులో మాట్లాడాను. సరళాతాయికి ఫోన్ చేసి ఆమె అనుమతి తీసుకున్న తర్వాత మా తమ్ముడిని తోడు తీసుకుని షోలాపూర్ నుంచి పూణే వెళ్ళాను. సరళాతాయి మాకు స్వాగతం పలికారు. తన అందమైన అనుభవాలన్నింటినో ఆమె మాకు చెప్పారు. మామూలు వాళ్ళకైతే ఆమె అనుభవాలను నమ్మటం కష్టమేమో కానీ గాఢమైన భక్తి సాయి యందు కల సాయి భక్తులు ఆ అనుభవాలను గుర్తించగలుగుతారు. నా అనుభవాలను కూడా కొన్నింటిని ఆమెతో చెప్పాను. నాలుగు గంటల పాటు మా సత్సంగం కొనసాగింది. అలా మాట్లాడుకుంటూ మేమంతా ఒక్కటిగా సాయిగా అయిన భావన కలిగింది. సరళాతాయి తనకు భక్తులు తమ గురించి స్వామికి చెప్పమని, తమ గురించి అడగమని ఎంతోమంది ఉత్తరాలు వ్రాస్తూ ఉంటారని చెప్పింది. ఆవిడ అవస్థను గమనించిన బాబా, అటువంటి వాళ్ళు అందరికీ ఒకటే విషయం చెప్పు, సాయిబాబా వారి అష్టోత్తర శతనామావళి చదువుకోమని చెప్పు. రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం మూడు పూటలు ఈ బాబా అష్టోత్తర శతనామావళి వాళ్ళు చదువుకోవాలి. ఓం శ్రీ సాయి అని వ్రాయబడిన దగ్గర ఓం శ్రీ సత్యసాయి అని చదువుకోమని చెప్పమన్నారు. స్వప్న స్మృతి కన్ ఔ చన్ పుస్తకంలోని రెండు వందల డెబ్బై ఆరవ పేజీలో ఈ విషయం గురించి వివరంగా ప్రస్తావించబడింది. ఈ దివ్యమైన హెచ్చరిక ద్వారా భగవాన్ నామస్మరణ యొక్క శక్తిని గురించి మరలా నొక్కి వక్కాణించారు. ముంబై ధర్మక్షేత్రంలోని Shri Sathya Sai books and publications trust వారికి ఇటీవలనే ఈ పుస్తకము మరాఠీ వ్రాతప్రతిని పంపించటం జరిగింది. పుస్తకం చదివి సమీక్షించి దానిని అచ్చు వేయించటం కోసం అనుమతి కోసం వ్రాతప్రతిని పంపించాను. నేను షోలాపూర్ నుండి తిరిగి వస్తున్నప్పుడు పుస్తకం అచ్చు వేయబడటం దిశగా పని జరుగుతున్నదని విన్నాను. నలభై ఏళ్ల నా తపోఫలంగా బాబా నా పుస్తకాన్ని అచ్చు వేయించబోతూ ఉన్నారని, నలభై ఏళ్ల నా కోరిక బాబా దయతో తీర్చుతున్నారని తెలిసి నా మనసు ఆనందంతో పొంగిపోయింది. భగవాన్ బాబాకు మనకు మధ్య భగవంతుడు భక్తుడు అనే బంధం ఉన్నది. భగవాన్ మనకి తల్లి తండ్రి అని కూడా అంటూ ఉంటాము. ఏదో ఒక బంధుత్వంతో మనము ఆయనపై మన భారాన్ని మోపుతూ ఉంటాము. ప్రతిసారి మనం భగవాన్ నీవే నా తల్లివి, నీవే నా తండ్రివి, దయచేసి నన్ను ఈ సమస్యలో నుంచి బయటపడవేయి స్వామి అని ప్రార్థిస్తూ ఉంటాము. కానీ అసలు విషయం ఏమిటంటే మనం చేసుకున్న కర్మలకు అనుగుణంగానే మనం ఫలితాలను అనుభవిస్తూ ఉంటామన్నది సత్యం. ఎటువంటి విత్తు నాటుతామో అదే పంటను మనం పొందుతాము. చేదు వేప విత్తులు నాటి తీయని మామిడి పండ్లు కాయాలంటే ఎలా సాధ్యం? తీయని మామిడి పండ్లు కావాలంటే తీయ మామిడి విత్తనాలనే నాటాలి కదా. చేసే కర్మలు మంచిగా లేకపోతే ఫలితాలు మాత్రం మంచిగా ఎలా వస్తాయి? తల్లి తండ్రి అంటూ బంధాల పేరున భగవంతునిపై భారం ఎందుకు వేయాలి? ఎటువంటి స్వార్థము స్వలాభాపేక్ష లేకుండా భగవాన్ను పూజించాలని అంకుల్ ఎప్పుడూ చెబుతూ ఉండేవారు. మనని భగవాన్ ఎంతగా ప్రేమిస్తారు! ఆయన ప్రేమ పవిత్రమైనది, నిర్మలమైనది, శాశ్వతమైనది, నిత్యమైనది, ఉన్నతమైనది, నిస్వార్థమైనది, అపరిమితమైనది, ఎటువంటి షరతులు లేని, ఎటువంటి ఆశలు లేనట్టిది. అంకుల్ ఆరోగ్యం బాగా లేనప్పుడు నేను ఆయనతో, అంకుల్ మీరు దయచేసి బాబాతో చెప్పండి, ఆయన తప్పకుండా నొప్పులను తప్పక తగ్గిస్తారు అని గట్టిగా చెబుతుండేదానిని. కానీ అంకుల్, సవిత, గత జన్మలోనూ ఈ జన్మలోనూ మనము చేసిన మంచి చెడు కర్మల ఫలములను బట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుభవించక తప్పదు అనేవారు. అప్పుడు నాకు ఈ విషయం అంత బాగా అర్థం కాకపోయినా ఇప్పుడు అందులో కొంతైనా అర్థం చేసుకోగలుగుతున్నాను. బాబా యందు భక్తి పెంపొందింప చేసుకోవడానికి చాలా కష్టపడి ప్రయత్నం చేశాను. ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు చేశాను. ఎన్నోసార్లు పారాయణాలు చేశాను. ఎన్నో ఆధ్యాత్మిక పుస్తకాలు చదివాను. నిజం చెప్పాలంటే ఇవన్నీ నా దినచర్యలో ఒక భాగం అయిపోయినాయి. నిరంతరం ఎడతెగకుండా నామస్మరణ చేయటం వలన నా ఉమ్మడి కుటుంబంలో చాలా కష్టాలను అధిగమించగలిగాను. వ్రత నియమాదులు పాటిస్తున్నప్పుడు కానీ, పవిత్ర గ్రంథాలు పారాయణాలు చేస్తున్నప్పుడు కానీ ముందుగా శివునికి, బాబాకే ప్రాధాన్యతను ఇచ్చేదాన్ని. ఎందుకంటే వారు నా ఇష్టదైవాలు. ఒక కలలో బాబా నన్ను ఓం నమః శివాయ జపం చేయమని ఆదేశించినప్పటి నుండి నేను ఆ నామమే మానకుండా జపిస్తున్నాను. ఎటువంటి దాపరికాలు లేకుండా నా హృదయపు అట్టడుగు లోతుల నుండి నేను చెప్పదలుచుకున్న విషయాలను పాఠకులకు తేటతెల్లంగా తెలియచేస్తున్నాను. ఇందులో నా అహంకారము ఇసుమంతైనా లేదు. వీటన్నింటి కారణంగానే కాబోలు బాబా పరమశివుడు నాకు ఎన్నో కలల ద్వారా ఎన్నో సందేశాలను ఇచ్చారు. భవిష్యత్తులో జరగబోయే సంఘటనల గురించి కూడా ముందుగానే బాబా కలల ద్వారా, సూచనల ద్వారా తెలియచేస్తున్నారు. ఇప్పటికీ ఇంకా చెబుతూనే ఉన్నారు. బాబా అనుగ్రహమే నాకు రక్షణ కవచం. ఆయన నన్ను ఎన్నో క్లిష్ట పరిస్థితుల నుంచి కాపాడారు. అంకుల్ని ఉదాహరణంగా తీసుకుని నిస్వార్థంగా భగవంతుని ఎలా ఆరాధించవచ్చునో తెలుసుకున్నాను. భక్తి అంటే నిస్వార్థంగా ఉండాలని అర్థం చేసుకున్నాను. బాబాతో నా బంధం శ్రీకృష్ణుడు అర్జునుడు మధ్య కల సంబంధం. బాబా ఈ విశ్వ సంక్షేమం కొరకై అవతరించారు. నా వంటి సాధారణ గృహిణి తన కష్టాలతో ఆయనని బాధ కానీ ఇబ్బంది కానీ పెట్టకూడదు. కానీ ఏమైనప్పటికీ ఎలాంటి సమయంలోనైనా త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. నాకు తల్లివి తండ్రివి నీవే స్వామి. నాకు సోదరుడివి సఖుడవు నీవే స్వామి. నీవే విద్య, నీవే ధనము, నీవే సర్వము, నీవే నా దేవదేవుడివి. ఓం శ్రీ సాయిరామ్ అండి. ఇంతటితో శివశక్తి నుండి సాయి శక్తి శ్రీమతి సవితా సతీష్ అన్నే గారి పుస్తక పఠనం సమాప్తమైందండి. తనకి లాస్ట్లో పాఠకుల కోసం తను ఒక విజ్ఞప్తి చేసింది, అది కూడా తెలుసుకుందామండి. బాబావారి ఆదేశం ప్రకారం అంకుల్ పట్టుదల వలన ఎన్నో ఏళ్లుగా నేను ఈ పుస్తకాన్ని వ్రాస్తున్నాను. ఈ మధ్య కాలంలో నేను ఎన్నో కష్టాలను, అనేక క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొనవలసి వచ్చింది. ఎన్నో బాధలకు లోను కావలసి వచ్చింది. ఇటువంటి పరిస్థితులలో చాలాసార్లు పుస్తకం రాయటం ఆపవలసి వచ్చింది. మళ్ళీ ప్రారంభించినప్పుడు వరుస క్రమంలో రాయటంలో కొన్ని కొన్ని పొరపాట్లు దొర్లి ఉండవచ్చును. ఈ పుస్తకంలో ఏవైనా పొరపాట్లు ఉన్నా, వరుస క్రమంలో ఏవైనా తేడాలు ఉన్నా పాఠకులు దయచేసి నన్ను క్షమించాలి అని వినమ్రతతో విజ్ఞప్తి చేస్తున్నాను. ఇట్లు శ్రీమతి సవిత సతీష్ అన్నయ్య గారు. ఈ విధంగా మనకి విజ్ఞప్తి చేశారండి. నేను కూడా మిమ్మల్ని ప్రార్థన చేస్తూ విన్నవించుకుంటున్నాను. ఈ పుస్తక పఠనంలో నాకు తెలిసి కానీ తెలియక కానీ ఏవైనా తప్పులు జరిగి ఉంటే, సరిగా అర్థం చేసుకోలేని విధంగా నేను చదివి ఉంటే దయచేసి అందరూ క్షమించగలరని ఆ సాయిరాము వేడుకుంటూ అందరికీ సాయిరామ్ అండి. స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి అనుగ్రహ ఆశీస్సులు ఎల్లవేళలా ఇంటా వెంట జంట కంట ఉండు వాళ్ళ కోరికలను తీరుస్తూ స్వామి అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థిస్తున్నాను. అలాగే వచ్చే వారం నుంచి తర్వాతి పుస్తక పఠనం అండి, దివ్య గురువు శ్రీమతి జెన్నీ సోకెట్ గారి రచించిన పుస్తక పఠనం అండి. చాలా బాగుంది పుస్తకము. మనము అనుభవాల పుస్తక రచనలను వినడం ద్వారా మనం కూడా స్వామికి దగ్గరవుతాము, వారి అపార కరుణా కృపా కటాక్షణాలను పొందగలుగుతాము. ఓం శ్రీ సాయిరామ్ అండి. ఇలాగే తర్వాయి వచ్చే పుస్తక పఠనాన్ని కూడా అందరూ వినాలని చెప్పేసి స్వామివారి ఆశీర్వాదాన్ని ప్రతిరోజు పొందాలని వేడుకుంటూ అందరికీ సాయిరామ్ అండి. సాయిరామ్. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన సాయి మాతకు, శుభమంగళమణి పాడరే మన సాయి మాతకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, ముద్దుల ఈశ్వరమ్మ తనయునకు ముచ్చటతోను, మన ముద్దుల ఈశ్వరమ్మ తనయునకు ముచ్చటతోను. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన సాయి మాతకు, శుభమంగళమణి పాడరే మన సాయి మాతకు. కలియుగ అవతారికి కాంతి మంగళం, రత్నాకర కులదీపునకు దివ్యమంగళం. ఆ రత్నాకర కులదీపునకు దివ్యమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన సాయి మాతకు. శుభమంగళమని పాడరి మన సాయి మాతకు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.